Hi sir, welcome back our channel HRK real estate channel అండి. మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి ఎగ్జాక్ట్గా మనం పామర్రు సెంటర్లో ఉన్నాం. జస్ట్ మనకి సెంటర్ నుంచి హాఫ్ కేఎం డిస్టెన్స్లో మనకి మీరు చూడొచ్చు. ఇది ఉషోదయ అండి, మనకి పామర్రు ఉషోదయ. అట్లాగా మనకి కొంచెం ఫ్రంట్కి వెళ్తే మనకి పామర్రు మార్కెట్ యార్డ్ వస్తుందండి. ఇది పామర్రు మార్కెట్ యార్డ్. ఎగ్జాక్ట్గా మనకి ఇది వచ్చేసి మనకి మచిలీపట్నం వెళ్ళే రోడ్డు అండి. అది చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి పామర్రు సెంటర్కి వెళ్తుంది. అట్లాగే మనకి మార్కెట్ యార్డ్ పక్కమటనే మనకి సిమెంట్ రోడ్ కనిపిస్తుంది కదా సార్. ఈ సిమెంట్ రోడ్ నుంచి జస్ట్ మనకి 100 మీటర్ డిస్టెన్స్, అంటే మనకి ఎన్టీఆర్ కాలనీ వెళ్ళే రోడ్డు పక్కనే మనకి సన్టెక్ ఇన్ఫ్రా డెవలప్మెంట్ వారు మనకి న్యూ CRDA approved ప్రాజెక్టులు లాంచ్ అయిపోతున్నారండి. ఇది వచ్చేసి మొత్తం 7.5 ఎకరాలు. అలాగే మనకి దీని డెవలప్మెంట్ వచ్చేసి మనకి 40 ఫీట్ సీసీ రోడ్స్ కానీ, ఫ్రంట్ గ్రాండ్ ఆర్చ్ కానీ, అలాగే మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, ఎలక్ట్రికల్ సిస్టమ్ కానీ, చిల్డ్రన్ పార్క్స్ కానీ మనకు డెవలప్మెంట్ అయితే చేస్తారండి. అలాగే మనకు ఓపెన్ ప్లాట్స్ మీద మనకి 60% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది, ఎందుకంటే ఇది CRDA approved project కాబట్టి. అట్లాగే మనకి మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి మనకి ఎన్టీఆర్ కాలనీ వెళ్తుందండి. జస్ట్ ఇది వచ్చేసి మనకి మార్కెట్ యార్డ్ కాంపౌండ్ వాల్ అండి. అలాగే మనకి మొత్తం ప్రాజెక్ట్ అది 7.5 ఎకరాలు అండి మొత్తం. అలాగే మనకి ఈ ప్రాజెక్ట్ పక్కనే మనకి శ్రీనివాస కాన్వెంట్ స్కూల్ కూడా ఉంది, మీరు చూడొచ్చు. అట్లాగే మనకి ఇటుపక్క ఉంటే మనకి ఎన్టీఆర్ కాలనీ అండి. ఎగ్జాక్ట్గా మీరు చూడొచ్చు. ఇట్లా వచ్చేసి మనకి ఎన్టీఆర్ కాలనీ వెళ్తుందండి. అది వస్తున్నారు కదా. అట్లాగే ఇంట్రెస్ట్ ఉన్నారు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.